H1B visa issues ఈ న్యూ ఇయర్లో, అందులోనూ ట్రంప్ జనవరి 28న 47th ప్రెసిడెంట్గా మళ్ళీ ఆఫీస్లోకి వెళ్తున్న ఈ టైంలో పబ్లిక్లోను మరియు ఎక్స్లోను గోల గోల చేస్తున్నారు. అమెరికాలో రెసిడెంట్గా ఈ 12 ఇయర్స్ నాకున్న ఎక్స్పీరియన్స్తో నా ఒపీనియన్ ఈ వీడియోలో మీతో మాట్లాడాలనుకుంటున్నా. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. నా ఒపీనియన్ మీద మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్స్లో చెప్పండి. హలో యూట్యూబ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Shiva and welcome to Siva Free Spirit. నేను ఆల్రెడీ అమెరికా వెళ్ళిన వాళ్ళు ఇండియాకి ఎందుకు రావడానికి ఇష్టపడట్లేదు అని ఒక వీడియో చేశాను. ఇక్కడ ఐకార్డ్స్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి వీలైతే. ఆ వీడియోలో నేను ఆల్రెడీ డిస్కస్ చేసినట్లు ఇక్కడ యుఎస్లో రెండు పార్టీలు, ఆ రెండు పార్టీలు నమ్మేవి రెండు రకాల సిద్ధాంతాలు. ట్రంప్ రిపబ్లికన్ పార్టీకి చెందిన వ్యక్తి. అదే కాకుండా ట్రంప్ 2016 ఎలక్షన్ క్యాంపెయిన్ నుంచి అతని నినాదం make America great again and Americans first policy. ట్రంప్కి president office ఇప్పుడేమీ కొత్త కాదు. 2016 నుంచి 2020 దాకా ట్రంప్ రూలింగ్ ఆల్రెడీ చూసాం కాబట్టి మనకి కొత్త కాదు. 2017లో నా monthly mortgage payment Trump president అయ్యాక ఒక $50 తగ్గింది. And economy, stock market likes Trump. So మన 401(k) value పెరిగింది అండ్ స్టాక్ మార్కెట్లో మంచి గ్రోత్ వచ్చింది. అట్ the end ఎవరు ప్రెసిడెంట్గా ఉన్నా America always follows capitalism. Capitalism ఎప్పుడు వెల్త్ క్రియేట్ చేసే వాళ్ళనే సపోర్ట్ చేస్తుంది అండ్ కంపెనీస్ గ్రో అవ్వడానికే గవర్నమెంట్ కూడా పాలసీస్ చేస్తుంది. ఇక్కడ కంపెనీస్కి స్కిల్డ్ లేబర్ కావాలి. ఇక్కడ స్కిల్డ్ లేబర్ గ్రౌండ్ రియాలిటీ చాలామందికి తెలియదు. H1B అనేది life line to capitalism. US companies build చేయడానికి, రన్ చేయడానికి కావాల్సిన స్కిల్డ్ లేబర్ అంతా అమెరికా ఇండియా నుంచి ట్రైన్ చేస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో స్కిల్డ్ లేబర్ని వేరే కంట్రీస్ నుంచి స్టీల్ చేసే ఫెడరల్ ప్రోగ్రామే H1B. US companies ఆ స్కిల్డ్ లేబర్తో ఎంతోమంది అమెరికన్స్ని ట్రైన్ చేస్తుంది. సో డొనాల్డ్ ట్రంప్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ ప్రోగ్రాంలో ఎలాన్ మస్క్ని, వివేక్ రామస్వామిని ఎండోర్స్ చేసిన విషయం మనకు తెలిసిందే. మెయిన్ ఇష్యూ డిస్కషన్ అంతా మనకి ఎప్పుడు మొదలైందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చీఫ్గా మన ఇండియన్ సంతతికి చెందిన కృష్ణని ట్రంప్ ఎండోర్స్ చేసినప్పటి నుంచి ఈ డిబేట్ స్టార్ట్ అయింది. అమెరికన్ డ్రీమ్ అను, డాలర్ సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అను, or equal level playing field ఇక్కడ అమెరికాలో దొరుకుతుందనో చాలామంది యుఎస్కి రావడానికి చూస్తుంటారు. ఈ విధంగా రావడానికి చాలా వీసాలు మనకి ఇక్కడ ఉన్నాయి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే స్టూడెంట్ వీసా మీద రావడానికి F1 visa అని, వర్క్ వీసాకి రావడానికి H1B అని, ఇంకా చాలా కేటగిరీస్ ఇక్కడ మనకి వీసాలు ఉన్నాయి. మగా క్రౌడ్ అని ఎక్స్లో చాలా గోల్ గోల్ చేస్తున్నారు. అసలు ఎక్స్ అనేది ఎలాన్ మస్క్ కంపెనీ.
నాకైతే ఇదేదో ఒక డిస్కషన్ రావడానికి తేనె పట్టును గెలికి ఏమవుతుందో చూద్దాం అనే ప్లాన్లో కావాలని డిస్కషన్ స్టార్ట్ చేశారేమో అని అనుకుంటున్నా. రేసిస్ట్ కామెంట్స్ గురించి మాట్లాడుకోవాలంటే అవన్నీ బాట్ కామెంట్స్ కాదు, అవన్నీ రియల్ పీపుల్ ఆర్గానిక్ కామెంట్స్ అని గ్యారంటీ లేదు కదా. సోషల్ మీడియా తలుచుకుంటే they can manipulate. So powerful people make things possible. Elon Musk Twitter కొనే ముందు దీని మీద ఎలాంటి ఎలిగేషన్స్ చేశారు 2020లో ట్రంప్ ఓడిపోయినప్పుడు. సో చెప్పండి, ఈ ట్రోలింగ్ కానీ రెసిస్ట్ కామెంట్స్ కానీ ఇవన్నీ ఆర్గానిక్ కామెంట్సే అంటారా? మగా అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్. ఇక్కడ మగా క్రౌడ్ చేసే మరొక ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఎలాన్ మస్క్ కానీ రామస్వామి కానీ ఎందుకు ఈ H1Bని సపోర్ట్ చేస్తున్నారంటే చీప్గా 60,000 పెర్ యానంకి H1B వర్కర్స్ని హైర్ చేసుకోవచ్చు. అలా హైర్ చేసుకోవడం వల్ల ఎక్కువ మంది H1s they replace, వాళ్ళు అమెరికన్ జాబ్స్ని రీప్లేస్ చేస్తారని వాళ్ళ ఆర్గ్యుమెంట్ అనమాట. అందులో కూడా నిజం ఉంది. ఎందుకంటే సిస్టంలో ఉన్న లూప్ హోల్స్ వాడుకుని మిస్యూజ్ చేసి Indian consulting companies H1 visa మీద వచ్చిన వాళ్ళని కానీ, స్టూడెంట్ వీసా మీద వచ్చిన వాళ్ళు CPT, OPT, OPT extension work పర్మిట్స్లో కొత్తగా ఇండియా నుంచి అమెరికా వచ్చిన వాళ్ళని ఒక స్లేవ్స్గా ట్రీట్ చేయడం, వాళ్ళకి శాలరీస్ ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఒకవేళ ఎవరైనా ఎదురు ప్రశ్నిస్తే వాళ్ళ స్టేటస్ని రివోక్ చేస్తామని బ్లాక్మెయిల్ చేసి బెదిరించడం, ఇలా ఇండియన్ కన్సల్టింగ్ కంపెనీలు చాలా సిస్టమ్ని మిస్యూజ్ చేస్తున్నాయి. సంహౌ సిస్టమ్ని కరెక్ట్ చేయడానికి ఎలాన్ మస్క్ సహాయంతో టెక్నాలజీ యూజ్ చేసుకొని న్యూ పాలసీ కోసం ఇంకా ట్రంప్ పవర్లోకి రాకముందే ట్రంప్ టీమ్ ఆన్ డ్యూటీ అని నా భావన. మోస్ట్లీ ఏమైతే consulting companies, that too Indian consulting companies సిస్టమ్ని మిస్యూజ్ చేస్తున్నాయో వాటిని కరెక్ట్ చేయడానికి ఈ మగా టీమ్ కానీ మెగా క్రౌడ్ కానీ మేబీ ట్రంప్ టీమ్కి హెల్ప్ చేయొచ్చు. జనవరి 20th వెంటనే ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో కానీ ఒక యుద్ధ ప్రాతిపదికన మార్పులు వస్తాయని నేను అనుకోను. ఇండియా నుంచి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకుని వీసా తెచ్చుకుని కొత్త కంట్రీ కొత్త ఎన్వైరన్మెంట్కి అడాప్ట్ అయ్యి ఒంటరితనం, డిప్రెషన్ని అలవాటు చేసుకుంటూ school assignments, job search pressure and స్ట్రెస్తో బ్రతుకుతూ ఉండే మా ఎన్ఆర్ఐస్కి మరింత స్ట్రెస్ మరియు ఫోబియా క్రియేట్ చేయడానికే ఈ డిస్కషన్స్ అన్నీ. రియాలిటీ ఆఫ్ ఎన్ఆర్ఐ అనే వీడియోలో ఇండియాలో శాలరీస్ ఎలా ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోని ఇక్కడ ఐకార్డ్స్లో పిన్ చేస్తాను, మీకు టైం ఉంటే మీకు వీలైతే అది చూడండి. సో అమెరికా డ్రీమ్ ఒకటే లేదు, ఇండియాలో కూడా కంఫర్టబుల్ లైఫ్ ప్లాన్ చేసుకోవచ్చు ఇన్ కేస్ ఈ గ్రీన్ కార్డ్ బ్యాక్లాగ్ భరించలేని ఒత్తిడి అని భావించే వాళ్ళ కోసం. చివరిగా ఇండియన్ కన్సల్టెన్సీ వల్ల పడకుండా F1 visa మీద వచ్చి ఫుల్ టైం జాబ్ తెచ్చుకుని H1తో I-140 అప్రూవల్గా ఉన్న వాళ్ళు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ సైట్ విజిట్స్ అని, వెరిఫికేషన్ అని, ఇండియన్ కన్సల్టింగ్ కంపెనీ మీద ప్రాబ్లం ఉండొచ్చు. సో ఆ ఇండియన్ కన్సల్టెన్సీ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్కి ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. జనవరి 28 తర్వాత ఒకవేళ ఏదైనా పాలసీలో చేంజ్ చేయాలంటే అది వెంటనే ఇమీడియట్గా అవ్వదన్నమాట. సో ఫస్ట్ వాళ్ళు రిజిస్టర్లో ఆ పాలసీ చేంజెస్ని అప్డేట్ చేయాలి పబ్లిక్ కామెంట్స్ కోసం. సో సమ్ టైం ఉంటుంది, 30 days 60 days time ఉంటుంది. ఆ టైంలో పబ్లిక్ ఒపీనియన్ తీసుకుని ఆర్ ఏది పాలసీకి అగెనిస్ట్గా లేకపోతే, ఇష్యూస్ కానీ అబ్జెక్షన్ కానీ లేకపోతే పాలసీని దాన్ని చట్టబద్ధం చేస్తారనమాట. ఇక్కడ 2015లో OPT extension 17 months నుంచి 24 months చేసినప్పుడు ఇలాగే జరిగిందనమాట. ఆ ప్రపోజల్ ఫస్ట్ రిజిస్టర్ వెబ్సైట్లో పెట్టారు. సో పబ్లిక్ కామెంట్స్ తీసుకుని దాని తర్వాత దాన్ని ఇంప్లిమెంటేషన్ చేశారనమాట. సో ఒకవేళ పాలసీ చేంజెస్ ఏమైనా చేయాల్సి వస్తే OPT extension maybe 2 years నుంచి 3 years చేయొచ్చు. So that one more chance వస్తుంది H1B కోసం ట్రై చేయడానికి. లేదా నెంబర్ ఆఫ్ H1Bs ఇయర్కి పెంచవచ్చు, లేదా గ్రీన్ కార్డ్స్ కంట్రీ క్యాప్ తీసేయడం కానీ, లేదా the more number of green cards issue చేయడం కానీ ఏదైనా జరగచ్చు. సో ఏం చేసినా సరే అమెరికా ఎప్పుడు ప్రోగ్రెసివ్ వేలో వెళ్తుంది తప్ప రిగ్రెసివ్ వేలో అయితే వెళ్ళదు. లక్షల స్టూడెంట్స్ వీసాలు ఇచ్చిన అమెరికా ఎలాంటి ప్లాను లేకుండా జస్ట్ F1 వీసాలు స్కూల్ ఫీజు కోసం, వాళ్ళు ఇక్కడ ఖర్చు పెట్టే cost of living or consumer economy కోసం స్టూడెంట్స్ వీసాలు ఇచ్చారని నేను అనుకోను. వాళ్ళకి వేరే లాంగ్ టర్మ్ ప్లాన్ ఉండొచ్చు, maybe international relations or diplomatic flexibility. ఇవన్నీ చేయకుండానే అమెరికా నెంబర్ 1 పొజిషన్లో ఉందని నేను అనుకోను. ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. I will see you all in the next video.